పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమేన్. ఈ రోజున నీవు ఏ సమస్యతో, ఏ రోగముతో నీవు విలపిస్తున్నావో నా ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములైపోతాయి. మరి దుఃఖ దినము అనేది ప్రతి మనిషికి ఉంటుందండి. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక దుఃఖము వెంబడిస్తూ ఉంటుంది. ఆ దుఃఖము వలన నెమ్మది ఉండదు, ఆ దుఃఖము వలన సంతోషం ఉండదు, ఆ దుఃఖము వలన సమాధానం కోల్పోయినటువంటి వారముగా ఉంటాం. ఆ దుఃఖము వలన ఒకే కుటుంబంగా కలిసిన ఆ కుటుంబంలో అసమాధానం అనేది నెలకొని ఉంటుంది. దుఃఖంతో నీవు నలిగిపోతున్నావో నా ప్రభు చెప్తున్నారు, నీ దుఃఖ దినములు సమాప్తములైపోతాయట. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తానండి. హన్నా జీవితంలో అనేక సంవత్సరములుగా గర్భఫలము అనేది ఆమె బ్రతుకులో లేదండి. ఆమె తోటి సహోదరే ఆమెను గూర్చి రకరకాలుగా మాట్లాడుతూ, దూషిస్తూ అనేక విధములుగా ఆమెను చిత్రవధ చేస్తూ ఉన్నది. అయితే ఒకానొక సమయంలో ఆమె మనసు విరిగిపోయి ఆమె జీవితంలో నెమ్మది లేనటువంటి పరిస్థితుల మధ్యలో ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రార్థనా మందిరం నిలిచి ప్రార్థన చేసుకుంటే ప్రభు దైవ సేవకుని పంపించి ఆ దైవ సేవకుడి నోట తన మాట ఉంచుతాడండి. ఏమని తెలుసా అండి? ఇక మీదట నీవు దుఃఖముగా ఉండటం మానివేయము, నీ ప్రార్థన దేవుడు విన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే ఆ కృపాసహితమైన మాట దేవుని మందిరములో ఆమె పొందుకున్నదో ఆ రోజు నుంచి ఆమె దుఃఖముగా ఉండటం మానివేసిందండి. ఆమె జీవితంలో సంతోషం అనేది కలిగే విధముగా ప్రభు ఆమె గర్భాన్ని తెరిచి చక్కటి కుమారుణ్ణి ప్రభు అనుగ్రహించి ఉన్నారు. మరి ఈ రోజున గర్భఫలము లేక నువ్వు దుఃఖంతో ఉన్నావేమో, ఒకవేళ నీ జీవితంలో ఆశీర్వాదము లేక నీవు దుఃఖంతో ఉన్నావేమో, ఒకవేళ నీ బ్రతుకులో అనారోగ్యం చేత నువ్వు దుఃఖంతో బాధపడుతున్నావేమో, నా ప్రభు నిన్ను చూచి నిన్ను ప్రేమించి అనిస్తున్నటువంటి మాట ఏమిటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములైపోతాయి. ఆమేన్. దుఃఖ దినములన్నీ నా ప్రభు సమాప్తి చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా దుఃఖ దినములు సమాప్తము చేయడానికి ఈ రోజున మీరు మాకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానము కొరకై స్తోత్రము నాయన. నీ బిడ్డల జీవితంలో ఉన్నటువంటి దుఃఖాన్ని తొలగించండి, సంతోషము కలుగు చేయండి, నోటి నిండా నవ్వును కలుగు చేయండి, అనేకుల ఎదుట ఘనపరిచి ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.